అల్లూరి సీతారామ జ- జిల్లాకు చెందిన బ్లైండ్ ఉమెన్ క్రికెటర్ కరుణకుమారి. ఆమెను చూస్తే ఎంతో ప్రేరణ. కంటి చూపు లేదు, కేవలం శబ్దంతోనే క్రికెట్ ఆడి ఆట నేర్చుకునింది. ఆర్థిక పరిస్థితి బాగా లేదు. తండ్రి వద్దని అడ్డం పెట్టాడు. ఎట్టి పరిస్థితిలో నన్ను ఆశీర్వదించమని తండ్రిని అడిగి మళ్ళీ అవార్డుతోనే తిరిగి ఇంటికి వస్తానని మాట నిలబెట్టుకున్న ఆడబిడ్డ ఇప్పుడే గొట్టిపాటి రవికుమార్ ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. బ్లైండ్ క్రికెట్ అసోసియేషన్ తరపున ఒక లక్ష ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పదహైదు లక్షల రూపాయలు ఆ అమ్మాయికి ఇచ్చి ఒక ఇల్లు కూడా కట్టిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీపిక ఈ రాష్ట్రంలో పుట్టిన బిడ్డ, ఆ అమ్మాయికి కూడా ఒక పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. కర్ణాటక గవర్నమెంట్ పది లక్షలు చేసింది. ఆ అమ్మాయికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.